Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, జాగ్రత్తగా వినండి. జీవితంలో మనిషి చేసే పెద్ద తప్పు ఏమిటో మీకు తెలుసా? ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యకు కారణం, పరిష్కారం బయట వెతుకుతాడు. అస్సలు పరిస్థితి బాగాలేదని కొందరు, సమాజం సహకరించడం లేదని మరికొందరు, ఇంకా కొందరు దైవాన్ని, ప్రపంచాన్ని నిందిస్తారు. మీ సమస్యలకి వీళ్లంతా ఏం చేస్తారు? అసలు నిజం చెప్పాలంటే మన నిజమైన పోరాటం బయట కాదు, లోపల ఉంది. మన లోపలి వాతావరణం మార్చుకోకుండా బయటి పరిస్థితులను నిందిస్తే ఎలా? అవి ఎప్పటికీ మారవు. ఎప్పుడైనా ఆలోచించారా? ఒకే పరిస్థితిలో ఉన్న ఇద్దరు వ్యక్తులలో ఒకడు కుప్పకూలిపోతాడు, మరొకడు నిలబడిపోతాడు. తేడా అక్కడున్న పరిస్థితిలో లేదు, మనసు యొక్క స్థిరత్వంలో ఉంది. తుఫాను వచ్చినప్పుడు భూమిలోకి తన వేళ్లను గట్టిగా పట్టుకున్న చెట్టు నిలబడుతుంది. మనసు కూడా అలాంటిదే. ఫ్రెండ్, వీడియో నచ్చితే లైక్ చేసి పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయం పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా కామెంట్లో చెప్పండి. మీ అభిప్రాయాల్ని మనస్ఫూర్తిగా గౌరవిస్తాను. మన మనసు స్థిరంగా ఉంటే ఎన్ని సమస్యలు వచ్చినా కదలదు. కాని మనసు ఎప్పుడూ ఊగిసలాడుతూ ఉంటే కొంచెం కోపం, భయం, ఆందోళన, అప్పుడు బయటి సంతోషం కూడా లోపలికి రాలేదు. ఆలోచించండి. మనందరం పరుగులు పెడుతున్నాం, శాంతి కోసం పరుగులు పెడుతున్నాం. ఆ శాంతిని కొందరు డబ్బులో వెతుకుతారు, కొందరు సంబంధాల్లో వెతుకుతారు, మరికొందరు తమకిచ్చే కీర్తిలో వెతుకుతారు. కాని నిజమేమిటంటే సంతోషం బయట ఎక్కడా లేదు. నీ మనసు లోపలి కల్లోలం ఆగినప్పుడే నిజమైన సంతోషం వస్తుంది. మనసు శాంతించినప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద సంపద అయిన శాంతి దానంతట అదే నీ మనసు తలుపును తడుతుంది. మనసు అనేది చాలా చిన్నది, కానీ అది మన జీవితం మొత్తంపై ప్రభావం చూపగలదు. అంతెందుకు, మనల్ని ఏడ్పించేది ఆ మనసే, నవ్వించేది ఆ మనసే, ఒక్కచోట కూర్చోపెట్టి ప్రపంచం మొత్తం తిప్పేది ఆ మనసే. నియంత్రిస్తే లోపల శాంతి సముద్రం ప్రవహించేది ఆ మనసులోనే. కాని దురదృష్టకరం ఏమిటంటే చాలామందికి ఆ మనసు అర్థం కాదు. చాలామంది చిత్తము మనసు ఒక్కటే అనుకుంటారు. కాని నిజమేమిటంటే చిత్తము మనసు రెండు పూర్తిగా భిన్న ప్రపంచాలు. మనసు ఆలోచిస్తుంది, లెక్కలు వేస్తుంది, వాదిస్తుంది. కాని చిత్తము అనుభవిస్తుంది. మనసు భయపడుతుంది, ఆశపడుతుంది, కారణం లేకుండా తిరుగుతూ ఉంటుంది. చిత్తం యంత్రంలా పనిచేస్తుంది, కాని మనసు చాలా సున్నితమైన గుడ్డలా కొంచెం గాలికే చిరిగిపోతుంది. ఇదే అతిపెద్ద సమస్య. మనసును మనం పట్టుకోలేం, కాని అది మనల్ని పట్టుకుంటుంది, కంట్రోల్ చేస్తుంది. దానికి బానిసలమైన వెంటనే మన బాధలు మొదలవుతాయి. ఆలోచించండి, ఎప్పుడైనా మీరు చెయ్యాలని అనుకోని పని చేశారా? మనసు మీతో చేయించిందా? సొంత ఆలోచనలతోనే బాధపడ్డారా? ఎందుకిలా ఆలోచిస్తున్నాను, ఎందుకిలా ఫీలవుతున్నాను అని ఎప్పుడైనా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకున్నారా? ఒకవేళ అలా అయితే అర్థం చేసుకోండి, ఇవి మనసు యొక్క అల్లకల్లోల అలలే మిమ్మల్ని మీ నుండి దూరం చేస్తున్నాయి. ఈ రోజుల్లో మన బిజీ లైఫ్లో మనం బయట నుండి బలంగా కనిపిస్తాం, కానీ లోపల నుండి పూర్తిగా పగిలిపోయి ఉంటాం. మొబైల్ ఉంది, ఇంటర్నెట్ ఉంది, కారుంది, ఇల్లుంది, కానీ మనసు శాంతంగా లేకపోతే ఇవన్నీ శూన్యంగానే మిగిలిపోతాయి. మనసు యొక్క అశాంతి చిన్న చిన్న విషయాల్లోనూ మనల్ని గందరగోళం చేస్తుంది. ఎవరైనా ఏదైనా అంటే రోజంతా బాధగా ఉంటుంది. ఎవరైనా తనకు నచ్చిన సమాధానం ఇవ్వకపోతే అల్లకల్లోలం ఏర్పడుతుంది. ఆ రోజు ఏదైనా కొంచెం నష్టం జరిగితే రాత్రి అంతా నిద్రపట్టదు. ఇది ఎవరి ఓటమి? ఇది పరిస్థితి ఓటమి కాదు, మన మనసు బలహీనత. కానీ ఈ మనసు స్థిరంగా మారినప్పుడు, శాంతంగా మారినప్పుడు, మీ నియంత్రణలోకి వచ్చినప్పుడు మనిషి అజేయుడవుతాడు. ఈరోజు మిమ్మల్ని ఏడిపిస్తున్న మనసే రేపు మిమ్మల్ని నవ్విస్తుంది. ఈరోజు పగలగొడుతున్న మనసే రేపు మిమ్మల్ని కలుపుతుంది. అప్పటి నుండే నిజమైన జీవితం మొదలవుతుంది. ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి, మనసు మనకు పెద్ద స్నేహితుడు, అలాగే పెద్ద శత్రువు కూడా. మనసు నియంత్రణలో ఉంటే విజయం, శాంతి, సంతోషం మీ వెంట పడతాయి. మనసు అదుపు తప్పితే వైఫల్యం, దుఃఖం, టెన్షన్ మీ వెంట ఉంటాయి. ప్రశ్న ఒక్కటే, మీరు మీ మనసుకు యజమానులుగా అవుతారా లేక బానిసలవుతారా? అది మీ చేతిలోనే ఉంది. మనసు మీ ఆదేశాలకు లోబడితే మీరు ఎక్కడికైనా వెళ్ళవచ్చు. విజయం, శాంతి, సంతోషం మీ పాదాలకు మొక్కుతాయి. మనసు అదుపు తప్పితే టెన్షన్, వైఫల్యం, దుఃఖం మిమ్మల్ని వదలవు. ఆలోచించండి, ఎన్నిసార్లు మీరు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు? ఈ రోజు నుండి కష్టపడతాను, ఈ రోజు నుండి చెడు అలవాట్లు మానేస్తాను, ఇప్పటి నుండి చదువుపై దృష్టి పెడతాను అని. కానీ మరుసటి రోజు మనసు మళ్లీ మళ్లిస్తుంది, రేపు చూద్దాం, ఇవాళ రెస్ట్ తీసుకో అని. నిజం చెప్పాలంటే ఇదే నిజమైన యుద్ధం. బయటి యుద్ధాలు గెలవడం అంత కష్టం కాదు, కానీ సొంత మనసును గెలవడం చాలా కష్టం. ఈ యుద్ధం గెలిచిన వాడే నిజమైన విజేత.
ఒక చిన్న ఉదాహరణ చూడండి. ఇద్దరు కవలలు, ఇద్దరు ఒకే పరిస్థితిలో ఒకే ఇంట్లో చదువుతున్నారనుకోండి. ఒకడు మనసును నియంత్రించుకుని ప్రతిరోజు కష్టపడ్డాడు, మంచి నియమాలు పాటించాడు. రెండోవాడు మనసుకు బానిసయ్యాడు, మొబైళ్లతో ఉండడం, సోమరితనం, సాకులు. సంవత్సరం చివరికి ఫలితమేమిటి? ఒకడు టాపర్ అయ్యాడు, మరొకడు ఫెయిల్ అయ్యాడు, పశ్చాత్తాపంతో ఉన్నాడు. కారణం ఒకటే, మొదటివాడు మనసుకు యజమాని, రెండోవాడు బానిస. అందుకే అంటారు, మనిషికి నిజమైన స్నేహితుడు శత్రువు తానే. మనసును స్నేహితుడిగా చేసుకుంటే జీవితంలో అందమైన పూలు విరబూసినట్టు ఉంటుంది. శత్రువుగా చేసుకుంటే ఆ మనసే మిమ్మల్ని బూడిద చేస్తుంది. ఇప్పుడు మీ అందరికీ ఒక ప్రశ్న వస్తుంది, అసలు మనసు స్నేహితుడేంటి? మనసును ఎలా స్నేహితుడిగా చేసుకోవాలి, ఎలా నియంత్రించాలి అని చెప్తాను. దీనికి 3 పద్ధతులున్నాయి. మొదటిది, మీకు వచ్చే ప్రతి ఆలోచనను పరిశీలించండి, వాటిపై ఒక కన్ను పెట్టండి. రోజులో మనసు ప్రతి క్షణం ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అందులో మీకు నెగిటివ్ ఆలోచన వచ్చిన వెంటనే పట్టుకుని పాజిటివ్గా మార్చండి. నేను నిర్ణయిస్తే అన్నీ పాజిటివ్గా జరుగుతాయి అని మీకు మీరే చెప్పుకోండి. ఆ పాజిటివ్ పనిని చేయడానికి ప్రయత్నించండి. క్రమంగా మనసుకు ఎవరు యజమానియో తెలుస్తుంది. ఉదాహరణకు, ఏదైనా పని చేయబోతుంటే మీ మనసు రేపు చేద్దాం అని చెప్తుంది. కానీ మీరు దానిని ఈరోజు చేయడానికి ప్రయత్నించాలి. రెండవది, క్రమశిక్షణ అలవాటు చేసుకోండి. మనసు ఎప్పుడు రెస్ట్ కావాలని అడుగుతుంది. కానీ క్రమశిక్షణ పాటించిన ప్రతిసారి మీరు మనస్సుకు నువ్వు నా సేవకుడివి అని సందేశం పంపుతారు. ఉదాహరణకు ఉదయాన్నే లేవడం, వ్యాయామం చేయడం, ఏదైనా పనిని సమయానికి పూర్తి చేయడం, ఇలా చిన్న చిన్న క్రమశిక్షణలే మనసు నియంత్రణకు పెద్ద మార్గాలు. మూడవది, మనసుకు సరైన దిశ నిర్దేశించండి. ఖాళీగా వదిలేస్తే మనసు మిమ్మల్ని తప్పుదారి పట్టిస్తుంది. కాని ఒక లక్ష్యంలో పెడితే ఆ మనసే రాత్రింబవళ్లు మిమ్మల్ని ఆ గమ్యం చేరుస్తుంది. ఒక గుర్రాన్ని బయట ఊరికే వదిలేస్తే అది ఇటూ అటూ పరిగెత్తుతుంది. కాని దానికి ట్రైనింగ్ ఇచ్చి సరైన మార్గం చూపిస్తే యుద్ధంలో కూడా మిమ్మల్ని గెలిపిస్తుంది. ఫ్రెండ్స్, ఒక్కటి గుర్తుంచుకోండి. మీ మనస్సు మీ నియంత్రణలో ఉంటే మీరే ప్రపంచంలోని అత్యంత ధనవంతులు. ఎందుకంటే మీ దగ్గర శాంతి ఉంటుంది. మనస్సు నియంత్రణలో ఉంటే మీరు అత్యంత శక్తిమంతులు. ఎందుకంటే మీ దగ్గర ఆత్మనియంత్రణ ఉంది. కానీ మనసు అదుపు తప్పితే ఎంత డబ్బు ఉన్నా మీరు లోపల నుండి పేదవాళ్లే. కాబట్టి నిజమైన ప్రశ్న బయట ఎవరు స్నేహితుడు, ఎవరు శత్రువు కాదు. లోపల మీ మనసు మీతో ఉందా, మీకు వ్యతిరేకంగా ఉందా? మీతో ఉంటే ఎవరూ మిమ్మల్ని కింద పడేయలేరు. మీకు వ్యతిరేకంగా ఉంటే ఎవరూ మిమ్మల్ని పైకి ఎత్తలేరు. ఈ రోజు నుండి నిర్ణయం తీసుకోండి. మనసు మీ ఉత్తమ స్నేహితుడిగా మారాలి. ఆదేశాలు పాటించే అలవాటు పడాలి. ప్రతి ఉదయం లేచిన వెంటనే మీరు మీకు చెప్పుకోండి, నేను నా మనసుకు యజమానిని, మనసు నా యజమాని కాదు. క్రమంగా మనసు మీ సహచరుడిగా మారుతుంది. ప్రతి పరిస్థితిలో బలమిచ్చే, ప్రతి కష్టంలో ధైర్యమిచ్చే, ప్రతి వైఫల్యాన్ని విజయంగా మార్చే సహచరుడవుతుంది. ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి, మనసే నరకం, మనసే స్వర్గం. తేడా ఒక్కటే, మనసును స్నేహితుడిగా చేసుకున్నారా, శత్రువుగా చేసుకున్నారా? ఈ తేడా అర్థం చేసుకున్నవాడే జీవితంలోని అతిపెద్ద రహస్యాన్ని కనుగొన్నవాడు. ఎప్పుడైనా మీ మనసు మీ మాట వినడం లేదని అనిపించిందా? ఈరోజు చదువుకోవాలి, ఉదయాన్నే లేవాలి, ఈరోజు కోపం రాకూడదు అని అనుకుంటే మనస్సు లేదు, ముందు మొబైల్, ఇంకా కొంచెం నిద్ర, ఇంకోసారి వాదించు అంటుంది కదా. ఇలా ఎందుకు జరుగుతుంది? మనస్సు ప్రతిసారీ మనల్ని ఎందుకు ఓడిస్తుంది? ఫ్రెండ్స్, నిజమేమిటంటే మనసును నియంత్రించడం సులువు కాదు, గానీ అసాధ్యం కూడా కాదు. ఎందుకు కష్టమంటారా? ఎందుకంటే మన మనసు అలవాట్లతో, కోరికలతో, తిరుగుబోతు ఆలోచనలతో నిండి ఉంటుంది. సంవత్సరాలుగా ఆలోచన లేకుండా పునరావృతమైన అలవాట్లు ఇప్పుడు మన జీవితంలో భాగమైపోయాయి. ఉదయం లేచిన వెంటనే చేతులు ఆటోమేటిక్గా మొబైల్ వైపు వెళ్తాయి. ఆలోచన లేకుండా కోపం వస్తుంది. ఆలోచన లేకుండా గందరగోళం మొదలవుతుంది. ఇవి మన స్పృహపూర్వక నిర్ణయాలు కావు. పాత అలవాట్లు మనస్సును తమ పట్టులో ఉంచుతున్నాయి.
కోరికలు కూడా మనస్సును శాంతిగా కూర్చోనివ్వవు. ఇది కావాలి, అది కావాలి, ఇంకా కావాలి అంటూ ఎప్పుడూ అంతులేని పరుగు. ఒకటి దొరికిన వెంటనే మరొకటి మొదలు. ఈ అశాంతి మనల్ని ఎప్పుడూ తృప్తి పొందనివ్వదు. ఫలితం, నియంత్రించే బదులు మనమే మనసు బానిసలమవుతాం. అతిపెద్ద సమస్య మన ఆలోచనలు. శాస్త్రవేత్తలు చెప్తున్నారు, ఒక మనిషి మనసులో రోజుకు సుమారు 60,000 ఆలోచనలు వస్తాయట.
వాటిలో ఎన్ని మనకు ఉపయోగకరం? చాలా తక్కువ. మిగతావి గతంలో పశ్చాత్తాపాలు, భవిష్యత్తు ఆందోళనలు. ఈ తిరుగుబోతు ఆలోచనలు మన శక్తిని కొట్టేస్తాయి, ఫోకస్ తీసేస్తాయి, మనల్ని మన నుండి దూరం చేస్తాయి. కానీ ఇక్కడే ముఖ్యమైన విషయం వస్తుంది. ఇవన్నీ కష్టమే, కానీ అసాధ్యం కాదు. గుర్తుంచుకోండి, మనసును జయించినవాడే జీవితాన్ని జయిస్తాడు. ఈ కథ వినండి. నది ఒడ్డున ఒక సన్యాసి ధ్యానం చేస్తున్నాడు. ఒక శిష్యుడు వచ్చి, గురుదేవా, నాకు ధ్యానం రావడం లేదు. మనసు ఎప్పుడూ పరిగెడుతుంది. ఆహారం, ఇల్లు, భవిష్యత్తు వైపు. నేను ఓడిపోయాను అన్నాడు. సన్యాసి నవ్వి, నువ్వు చిన్నప్పుడు నడవడం నేర్చుకున్నప్పుడు మొదటి అడుగు వేసి పరిగెత్తావా? పడ్డావు, లేచావు, మళ్లీ పడ్డావు, మళ్లీ లేచావు. కాని ఇప్పుడు ఆలోచన లేకుండా పరిగెత్తుతావు కదా. అలాగే మనసు మొదట్లో పరిగెడుతుంది, కాని పడుతూ లేస్తూ ఉంటే ఏదో ఒకరోజు నీ మాట వింటుంది అన్నాడు. ఇదే రహస్యం. మనసు నియంత్రించడం కష్టమే, కానీ సాధ్యమే. ఒకే షరతు: ఓపిక, అవగాహన, అభ్యాసం. మనసు పరిగెడుతుందంటే దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేయకండి, కేవలం చూడండి. పట్టుకోవడం మానేసి కేవలం గమనించడం మొదలెడితే మనసు క్రమంగా శాంతిస్తుంది. ఇప్పుడు ఆలోచించండి, మీరు మనసును నియంత్రించడం నేర్చుకుంటే ఎన్ని సమస్యలు తమంతట తామే తీరిపోతాయో. కోపం మిమ్మల్ని ఆడించదు. మీరే ఎప్పుడు కోపపడాలో నిర్ణయిస్తారు. సోమరితనం మీ కలలను తినలేదు. మీరు మనసుకు ఆదేశిస్తారు, లే, పని చెయ్యని. చెడు అలవాట్లు మిమ్మల్ని కిందికి లాగలేవు. ఎందుకంటే మనసు సేవకుడు, యజమాని కాదని మీకు తెలుస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఎప్పుడైనా మనసును నియంత్రించడం అసాధ్యమనిపిస్తే ఆ ఆలోచన మానేయండి. కష్టమే, కానీ అసాధ్యం కాదు. ప్రతిరోజూ చిన్న అడుగులు వెయ్యండి. మనసు పరిగెత్తినప్పుడు నెమ్మదిగా తిరిగి లాగండి. ఏదైనా చెయ్యాలనిపించినప్పుడు నిజంగా అవసరమా అని అడగండి. పాత అలవాట్లు ఆపాలని చూసినప్పుడు గుర్తుంచుకోండి, నేను మనసును జయిస్తే ప్రపంచం నాదే.
గుర్తుంచుకోండి, మనసుపై విజయం సాధించినవాడు ఏ యుద్ధాన్నైనా గెలుస్తాడు. మనస్సుపై ఓడిపోయిన వాడికి అదే అతిపెద్ద ఓటమి. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఇంకో రహస్యం కూడా చెప్పబోతున్నాను. ఈ రహస్యం అర్థం చేసుకుంటే మీ జీవితం మొత్తం మారిపోతుంది. ఆ రహస్యం ఏమిటంటే, మీ ఆలోచనలే మీ వాస్తవికతను తయారు చేస్తాయి. అవును, మీరు ఎలా ఆలోచిస్తారో మీ జీవితం అలాగే ఉంటుంది. ఆలోచనలు బలహీనంగా ఉంటే జీవితం బలహీనంగా ఉంటుంది. ఆలోచనలు బలంగా ఉంటే జీవితం బలవంతమవుతుంది. ఇదే జీవిత సూత్రం. యథా మనసా తథా జీవితం. ఆలోచించండి, ఒకే పరిస్థితిలో ఇద్దరు వ్యక్తులు ఎందుకు వేరుగా జీవిస్తారు? ఒకే సమస్య ఒకళ్ళని పగలగొడుతుంది, మరొకళ్ళని బలంగా తయారు చేస్తుంది. తేడా ఎక్కడ? ఆలోచనల్లో. ఒకడు నేను ఓడిపోయాను, ఏమీ మార్గం లేదు అనుకుంటాడు. మరొకడు ఈ సవాలు నన్ను మరింత బలంగా చేస్తుంది, నేను గెలుస్తాను అనుకుంటాడు. ఫలితం కూడా అలాగే వస్తుంది. నమ్మండి, ఆలోచనలు విత్తనాలు.
జీవితం వాటి ఫలం. ఒక చిన్న కథ గుర్తుందా? ఒక రాజు సైనికులతో అడవిలో వెళుతున్నాడు. హఠాత్తుగా వర్షం మొదలైంది. సైనికులు ఇటూ అటూ పరుగులు పెట్టారు. కొందరు చెట్టు కింద, మరికొందరు తడవకుండా పారిపోతున్నారు. ఆ రాజు శాంతంగా కూర్చుని నవ్వాడు. వర్షం మనల్ని తడపడానికి వచ్చింది. కాని తడుస్తున్నామని బాధపడాలా, లేక తడిసి ఎంజాయ్ చెయ్యాలా? అది మనం నిర్ణయించుకోవాలి అన్నాడు. సైనికులు ఆశ్చర్యపోయారు. రాజు అన్నాడు, పరిస్థితి ఒక్కటే, తేడా ఆలోచనలో మాత్రమే. ఈ తేడానే జీవితంలో అద్భుతం. ఫ్రెండ్స్, మీ ఆలోచనలపై దృష్టి పెడితే అసాధ్యం సాధ్యమవుతుంది. ఆలోచించండి, నీటి బొట్టు ఒకే చోట ఎప్పుడూ పడుతూ ఉంటే రాయికి కూడా రంధ్రం పెడుతుంది. అయితే మీ మనసు ఒకే దిశలో ఎప్పుడూ పనిచేస్తే ఏ గమ్యం చేరుకోలేరు? కానీ సమస్య ఏమిటంటే మన మనసు ఒక్కచోట ఉండదు. ఇటు అటు, గతం, భవిష్యత్తు, ఈ చెల్లాచెదురు మన శక్తిని బలహీనపరుస్తుంది. ఇప్పుడు ప్రశ్న, ఆలోచనలను ఎలా కేంద్రీకరించాలి? మొదటిది, నెగటివ్ ఆలోచనలను గుర్తించండి. కుదరదు అని మనసు అంటే వెంటనే కుదురుతుంది, నేను నిర్ణయిస్తే అని మార్చండి.
రెండవది, ప్రతిరోజూ మీకు కావలసింది ఏమిటో గుర్తు చేసుకోండి. మీ లక్ష్యాన్ని రోజూ పునరుక్తం చేయండి. రాసుకోండి, కళ్ల ముందు పెట్టుకోండి. మనసు ఎక్కడికి ఎప్పుడు వెళితే అదే మీ వాస్తవికత అవుతుంది. మూడవది, చిన్న చిన్న విషయాల్లో ఏకాగ్రత అలవాటు చేసుకోండి. భోజనం చేస్తుంటే భోజనం మాత్రమే, చదువుతుంటే చదువు మాత్రమే, పని చేస్తుంటే పని మాత్రమే. క్రమంగా ఈ అలవాటు మిమ్మల్ని గొప్ప ఎత్తులకు తీసుకెళుతుంది. ఆలోచనలు నిజంగా అంత ప్రభావం చూపుతాయా అని అనిపిస్తోందా? అవును, పూర్తిగా. దీనికి చరిత్ర సాక్షి. తమ ఆలోచనలను జయించిన వాళ్లే ప్రపంచాన్ని మార్చారు. సాధారణ మనిషి నేను ఏమీ ప్రత్యేకం కాదు అనుకుంటాడు. మహానుభావుడు నాలో అనంత శక్తి ఉంది అనుకుంటాడు. ఆ ఆలోచనే అతన్ని గొప్పవాడిగా చేస్తుంది. గుర్తుంచుకోండి, మీరు ఏమవుతారో అదే అవుతారు. తమను బలహీనుడిగా భావిస్తే ప్రపంచం మిమ్మల్ని బలహీనుడిగానే చూస్తుంది. మీరు శక్తిమంతుడిగా భావిస్తే ప్రపంచం మీ శక్తిని చూస్తుంది. నిజమైన ఆట బయట కాదు, లోపల. మీరు లోపల నేను చెయ్యగలను అంటే బయటి పరిస్థితులన్నీ మీకు అనుకూలంగా మారతాయి. కాబట్టి ఫ్రెండ్స్, ఈ రోజు నుండి ఆలోచనలను వృధా చేయకండి. ప్రతి ఆలోచనను బంగారంలా వాడండి. ఒక్క ఆలోచన మీ మొత్తం విధిని మార్చగలదు. మీరు ఎలా ఆలోచిస్తారో మీ జీవితం అలాగే ఉంటుంది. ఆలోచన చిన్నదైతే జీవితం చిన్నది. ఆలోచన గొప్పదైతే జీవితం గొప్పది. ఇప్పుడు నిర్ణయం మీ చేతుల్లో. ఆలోచనలను చెల్లాచెదురు చేసి జీవితాన్ని బలహీనంగా చేసుకుంటారా, లేక ఏకాగ్రం చేసి విజయం, శాంతి, సంతోషంతో నిండిన జీవితం తయారు చేసుకుంటారా? గుర్తుంచుకోండి, ఆలోచనలే వాస్తవికత.
మీ ఆలోచనలను సీరియస్గా తీసుకుంటే మీ వాస్తవికత కూడా మీ కలల్లా ఉంటుంది. ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఆలోచించారా? మీ అతిపెద్ద పోరాటం బయటి ప్రపంచంతో కాదు, సొంత మనస్సుతోనే. మనసు ఎప్పుడూ ఒక్క క్షణం కూర్చోదు. కొంచెం రెస్ట్ తీసుకో, తరువాత చేద్దాం, కొంచెం భయం, కొంచెం సందేహం. అందుకే మనుషులు జీవితం మొత్తం మనసు బానిసలుగానే గడిపేస్తారు. కానీ నిజమేమిటంటే 3 తాళం చెవులున్నాయి. ఈ 3 పట్టుకుంటే జీవితంలోని అన్ని తలుపులు తెరుచుకుంటాయి.
మొదటిది అవగాహన. మీ ఆలోచనలను గుర్తించే వరకు వాటిని నియంత్రించలేరు. రోజుకు వేలాది ఆలోచనలు వస్తాయి. చాలా వరకు మనల్ని బలహీనపరుస్తాయి. నాకు కుదరదు, ప్రజలు ఏమనుకుంటారు, నాలో శక్తి లేదు అని ఎప్పుడూ మనసులో గుంజుతూ ఉంటే ఫలితం కూడా అలాగే వస్తుంది. కానీ అవగాహనతో ఆపు, ఈ ఆలోచన నాకు హాని చేస్తుంది, మార్చాలి అంటే ఆ క్షణమే టర్నింగ్ పాయింట్ అవుతుంది. అవగాహన అంటే మీ మనసు మాట వినడం, ఏది ఆలోచించాలో ఏది వదిలేయాలో నిర్ణయించడం. రెండవది క్రమశిక్షణ. మనసు ఎప్పుడూ సులువైన దారినే వెతుకుతుంది. కానీ క్రమశిక్షణ అంటే మనసును సరైన దారిలో బలవంతం చేయడం. ఉదయం లేవడం కష్టం, కానీ ప్రతిరోజూ సమయానికి లేస్తే ఆ అలవాటు మీ జీవితాన్ని మార్చేస్తుంది. గొప్పతనం ఒకరోజులో రాదు. చిన్న అలవాట్ల క్రమశిక్షణ కలిపి అద్భుతం చేస్తుంది. ఏ విజయవంతమైన వ్యక్తినైనా చూడండి, క్రమశిక్షణే వాళ్ళ అతిపెద్ద ఆయుధం. అవసరమైనది చెయ్యమని మనసును బలవంతం చేస్తుంది, ఇష్టమైనది కాదు. మూడవది సానుకూల దృక్పథం. నెగటివ్ ఆలోచన విషంలాంటిది. ఒకసారి లోపలికి వెళితే మొత్తం ఆత్మను క్రమంగా ఖాళీ చేస్తుంది. కానీ సానుకూల ఆలోచన ఆ విషాన్ని తొలగిస్తుంది. మీరు వైఫల్యం పొందారనుకోండి, రెండు మార్గాలు: తనను తాను తిట్టుకుంటూ ఏడుస్తూ వదిలేయడం, లేక ఈ వైఫల్యం నాకు కొత్త గుణపాఠం నేర్పిస్తుంది, నన్ను బలంగా తీర్చిదిద్దుతుంది అని ఆలోచించడం. ఒకే సంఘటన, కానీ ఆలోచన మార్చగానే ప్రభావం మారిపోయింది. సానుకూలత అంటే ప్రతి పరిస్థితిలో ఆశను కనుగొనడం, ప్రతి చీకటిలో కాంతిని చూడడం. కానీ ఈ మూడు పద్ధతులను నిజ జీవితంలో ఎలా వాడాలి? సమాధానం అభ్యాసం. గమనించండి, ధ్యానం మనసును శాంతపరిచే ఔషధం. ప్రతిరోజూ కొన్ని నిమిషాలు శ్వాస మీద ధ్యాస పెట్టండి. క్రమంగా మీ మనసు మీ అదుపులోకి వస్తుందని అర్థమవుతుంది. రెండవది, చిన్న ఏకాగ్రతలో అభ్యాసం చేయండి. పుస్తకం చదువుతుంటే నేను చదువుతున్నాను, ఇంకేమీ కాదు అని చెప్పుకోండి. పని చేస్తుంటే ఫోన్, సోషల్ మీడియా ఆఫ్ చేసి పని మాత్రమే చెయ్యండి. మూడవది, మీ లక్ష్యాలు రాసుకోండి. ప్రతిరోజూ రాసి ఇదే నా లక్ష్యం, నేను సాధిస్తాను అని పునరుక్తం చేయండి. మనసు దేనిపై ఎప్పుడు అంటుకుంటే అదే వాస్తవికత అవుతుంది. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, మనసు అడవి గుర్రం లాంటిది. బయటకి వదిలేస్తే మిమ్మల్ని పడేస్తుంది. కానీ కళ్ళెం పట్టి సరైన దిశలో తిప్పితే మీ గమ్యాన్ని చేరుస్తుంది. ఆ కళ్ళెం పట్టే మార్గమే అవగాహన, క్రమశిక్షణ, సానుకూలత. ఈ మూడు పద్ధతులు పట్టుకుంటే మీ జీవితం మీరు కోరుకున్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఈరోజు నిర్ణయం తీసుకోండి. ఇక నుండి నా ఆలోచనలను గుర్తిస్తాను, అలవాట్లను క్రమశిక్షణలో ఉంచుతాను. ప్రతి పరిస్థితిలో సానుకూలంగా ఉంటాను. ఇదే మార్గం మనసును స్నేహితుడిగా చేస్తుంది. మనసు క్రమశిక్షణలో ఉంటే జీవితం క్రమశిక్షణలో ఉంటుంది. ఎంతమంది ఈ రోజు నుండి చేస్తున్నారో కమెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందా? అవును, ఇది నా జీవితంలో ఉపయోగపడుతుంది అనిపిస్తే ఇతరులకు చేరవేయండి. వీడియోను లైక్ చేయండి, స్నేహితులకు షేర్ చేయండి, చానల్ను Subscribe చేసుకోండి. ఇలాంటి ఆసక్తికరమైన, స్ఫూర్తినిచ్చే, హృదయాన్ని తాకే విషయాలు మళ్లీ మళ్లీ వినే అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు ఫ్రెండ్స్. గుర్తుంచుకోండి, మీ మనసును నియంత్రించండి. విధి తనంతట తాను మీ ముందు నాట్యం చేస్తుంది. నమో బుద్ధాయ్.